ఏమన్నా అవసరం ఉంటే కూడా చెప్పండి ముందుకేమన్నా అవసరం చెప్పండి చేద్దాం అదే இங்க இருக்கு இங்க இருக்கு பா பா யோடி என்ன பண்ணுறீங்க பா பத்தி அம்ப்ரட் என்ன பண்ணுறீங்க பா பா பெருது இல்ல இல்ல என்ன வந்து நீ கேம்ஸ் டைம் கேம்ஸ் ரொம்ப நல்லா இருக்கு ஜாலத்துல ஜாலத்துல பேசேமா சொன்னா ఇక్కడ చేసిన మీడియా మిత్రులకి అదే విధంగా గ్రామస్తులకి అందరికి నా నమస్కారాలు తెలియజేస్తాను రెండు రోజుల కిందట కోటగల్ క్లాస్ దగ్గర ఉదయం తెల్లవారుజామున నలభై సమయంలో ఒక మినీ బస్ తో ఆటో ఢీ ఇద్దరికి అక్కడక్కడే మరణించడం జరిగింది అదే విధంగా మిగతా వాళ్ళకు కూడా గాయాలు జరగడం తగలడం జరిగింది కాబట్టి ఇలాంటి ప్రమాదాలు ఎవరికి కూడా రాకూడదు ఏ ఇబ్బందులు కూడా ఎవరికి ఉండకూడదు ఎందుకంటే తెల్లవారుజామున లేచి వాళ్ళు కూడా పొద్దునే పనికి పోయి ఏదో కూలీ చేసుకొని వస్తేనే డబ్బులు సంపాదించుకునే కుటుంబాలు ఉంటాయి కాబట్టి పొద్దున పూట కూడా ఇలా ఎవరికి జరిగినా అది దురదృష్టకరమే భావిస్తూ మా వంతు సాయం కింద మాజీ ఎమ్మెల్యే గారు సాయి ప్రసాద్ రెడ్డి గారు కుటుంబ కుటుంబానికి ఒక ఇరవై వేల ఆర్థిక సాయం చేయడం జరిగింది అదే విధంగా ఎవరైతే గాయాలు పడ్డారో వాళ్ళకు కూడా మా వంతున అంటే మా ప్రభుత్వం లేనప్పటికి కూడా మానవతంతో మేము కూడా వాళ్ళకి సాయంగా అండగా లో కూడా ఏదన్నా ఇబ్బందులు ఉంటే కూడా వాళ్ళు మమ్మల్ని అడిగి ఏ సాయం చేయడానికి రెడీగా ఉంటామని కూడా తెలియజేస్తాం అదే విధంగా ఇప్పుడు ఉండే ప్రజెంట్ కూటమి గవర్నమెంట్ కూడా ఇలాంటి ఇన్సిడెంట్ల మీద కొంచెం ముందుకు వచ్చి ఎందుకంటే ఇక్కడ ప్రాణాలు పోయినాయి కాబట్టి వాళ్ళకు కూడా ఎంతో కొంత ఫ్యామిలీకి అండగా నిలబడి సాయం చేయాలనేది కూడా నేను వాళ్ళని కోరుకుంటా ఉన్నాను ఈ అవకాశం కల్పించినందరికీ ధన్యవాదాలు